హాయ్, హలో, నమస్తే అండి. మేము మాత్రం శని శింగణాపూర్కి అయితే వచ్చేసాము లోపలికి. అక్కడ వెళ్ళగానే కాళ్ళు కడుక్కున్న తర్వాత పూజా ద్రవ్యాలు కొనుక్కొని వెళ్ళాలండి. అక్కడ పూజ అయిపోయినాక వచ్చి ఇచ్చినా సరే అంటారు. అక్కడ వాళ్ళ పేర్లు, మన పేర్లు, మనం పూజా సామాగ్రి తీసుకుంటాం కదా, మన నేమ్స్ అయితే రాసుకుంటారు. రాసుకొని పూజా సామాన్లు ఇస్తారు. పైసలు ఎగ్గొట్టి వెళ్ళి పోతారనే భయం కూడా ఉండదు వాళ్ళకి. ఎందుకంటే అక్కడ ఉన్న దేవుడు శనీశ్వర స్వామి కాబట్టి. అందుకే మనం గుడిలోకి వెళ్ళగానే ఫస్ట్ త్రిశూలం కనబడుతుందండి. అక్కడ మనం తెచ్చిన పూజా సామాను, నల్లటి వస్త్రము, ఇంకా పూజా వస్తువులు, జిల్లడాకు దండ, నవగ్రహాలు, శనీశ్వరుడు విశిష్టమైన స్థానం ఉంది. ఈ నవగ్రహాలలో శనీశ్వరునికి విశిష్టమైన స్థానం ఉందండి. అయితే ఈ ఈ శనీశ్వర క్షేత్రంలో కొలువై ఉండడానికి పురాణ గాథ ఉంది. అది ఏంటంటే, పూర్వకాలంలో శనిసింగాపురంలో అది ప్రవేశించే పనస్వానకు విపరీతమైన వరదలు వచ్చాయంట. ఆ వరదలో దివ్యమైన విగ్రహం కొట్టుకొని వచ్చిందంట. కొట్టుకొని వచ్చిన తర్వాత ఈ గ్రామంలో పరిమి చెట్టుకు ఇరుక్కుపోయిందట. మేకలు కాసే వాళ్ళు అటువైపు వచ్చారట. పరిమి చెట్టులో ఇరుక్కుపోయిన విగ్రహమును చూశారంట. అయితే కర్రతో విగ్రహంను జరిపారంట. ఈ విగ్రహం నుంచి రక్తం కారిందట. వాళ్ళ ఆశ్చర్యం వేసిందట. ఇలా చూసి ఆ కాపర్లు వెంటనే గ్రామంలోకి వెళ్ళి గ్రామ పెద్దలకు విషయాన్ని చెప్పారట. ఆ గ్రామ పెద్దలు హుటాహుటిన అక్కడికి చేరారంట. విగ్రహాన్ని ఎత్తే ప్రయత్నం చేసి విఫలమయ్యారంట. అయితే ఎన్ని విఫలమయ్యారంట. ఈ ఈ ఆ రాత్రి ఆ గ్రామంలో ఒక వ్యక్తికి కలలో వచ్చి, శనేశ్వరుడు కలలో వచ్చి నన్ను తనను వెలికి తీయమని తెల్లారి అది తెల్లారి ఆ వ్యక్తి వచ్చాడట. అయితే తెల్లారి ఆ వ్యక్తి ఎడ్ల బండిని తీసుకొని ఆ విగ్రహంకు తీసే ప్రయత్నం చేశాడంట. అయినా సరే మరణ అదే వెళ్ళ రాలేదట, కదలలేదట. మరునాడు వాళ్ళ మేనమామ వేరే వాళ్ళను పరిమి చెట్టును తొలగిస్తే విగ్రహం బయటకు వస్తుందని ఆ వ్యక్తి కలలో శనీశ్వర స్వామి చెప్పాడంట. ఆ విధంగా అది ఆ చెట్టును తొలగించి విగ్రహంను ప్రతిష్ఠించాడంట. ఇక్కడ ఇండ్లకు మాత్రం తలుపులు అయితే ఉండవు. ఎందుకంటే దొంగతనాలు జరిగాయి. అక్కడ ఉన్నది ఎవరు? శనీశ్వర స్వామి. అందుకు ఆ వాటర్ అనేది ఇప్పుడు నేను చూపించాను చూడు, ఆ వాటర్లోనే వచ్చిందంట. కానీ ఇక్కడ ఏమైనా దోషాలు ఉంటే మాత్రం అక్కడికి పోతాయి. కాకపోతే ఫైవ్ ఫీట్స్ పైనే ఉంటుందట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనము వాయిలు అవన్నీ వేయాలి. ఇక్కడికి వెళ్ళి చూసారా, మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు చెరుకు ఆవులతోటి ఆ చెరుకు రసం చేపిస్తాను. Bye friends.